నమస్కారం, pratidhwani కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎం అయిన తర్వాత దగ్గర నుంచి పేదలు ఊసురో అంటున్నారు. బటన్ నొక్కిన దానికంటే ప్రభుత్వం బొక్కిందే ఎక్కువ, ఇచ్చిన దానికంటే లాక్కుందే ఎక్కువ. గత ప్రభుత్వం ఇసుక ఉచితంగా ఇస్తే ఆ వ్యవస్థను నాశనం చేశారు. ఫలితంగా రాష్ట్రంలో భవన నిర్మాణాలు నిలిచిపోయి లక్షల మంది కూలీలు అల్లాడిపోయారు. చిన్న పరిశ్రమలు మూతపడి కార్మికులు రోడ్డున పడ్డారు. పరిశ్రమలు రాక, వ్యాపారాలు లేక, రహదారులు కానరాక బడుగు జీవులు నానా కష్టాలు పడుతున్నారు. అడ్డకూలీలు, కార్పెంటర్లు, చిరు వ్యాపారులు, ఆటో క్యాబ్ డ్రైవర్లు అందరూ లబోదిబో అంటున్నారు. ఉన్న ఊరు వదిలి వలసలు పోతున్నారు. జగన్కు ఓటేసిన వారంతా చెంపలేసుకుంటున్నారు. ఐదేళ్ల జగన్ పాలన పేదలకు శాపంగా ఎలా మారిందో నేటి ప్రతిధ్వనిలో చర్చిద్దాం. ముందు చర్చలో పాల్గొంటున్నవారు సిహెచ్ నరసింహరావు గారు, Centre for Indian Trade Unions రాష్ట్ర అధ్యక్షులు, అలాగే పి జమలయ్య గారు, కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. చర్చలోకి వెళ్లే ముందు అడ్డా కూలీల ఆవేదన ఒక్కసారి చూద్దాం.
ఏడుస్తున్నాం స్వామి, మాకు పనులు చూపేయండి, పెన్నాంబర్లు కూడా సాక్కుండా అయిపోతా ఉన్నాం. ఏం చేస్తారు, మాకు న్యాయం చేస్తారా?
పెరగందేమి లేదు, అన్నీ పెరిగిపోయినాయి. కూలి పెరగదు. అసలు ఆడాళ్ళ పనికే మగవాళ్ళు పోతా ఉన్నారు మూడు వందలకి నాలుగు వందలకి. ఎందుకంటే వాడు కడుపు ఆత్రము, ఆకిలి.
గిట్టడం లేదు సార్ మాకు కానీ రెంట్లు, ఈ కరెంట్ బిల్లులు ఇవన్నీ లెక్కేసుకుంటే అసలు మాకు కానీ ఏం మిగలడంలా.
ఇసుక లేదు, సిమెంట్ లేదు. ఈ ప్రభుత్వాన్ని సాగనంపేక మేము రెడీగా ఉన్నాం. ఇప్పుడు మీరే చూస్తున్నారు కదా సార్, పని ఏమైనా దొరుకుతుందా సార్? ఇంతమంది కాసుకొని ఉన్నాము.
ఏ ఒక వంద రూపాయలు అటుకెళ్ళి రెండు మూడు నాలుగు రకాల కూరగాయలు వచ్చి, ఇప్పుడు వంద అటుకెళ్తే కూరగాయ రాలేదు. టమాటీలు కొంటే ఉల్లిపాయలు రా, ఉల్లిపాయలు రాతే టమాటీలు రాలేదు. మరి ఏం బతుకుతాం ఇక్కడ? ఊరు ఊరు వెళ్ళిపోదామంటే ఊళ్ళో ఏడు తింటాం. ఇక్కడికి వస్తున్నామంటే పనులు లేవు. ఒక ఏదో రోజు వెళ్ళాం అనుకోండి, అయ్యా ఒక రోజుకే సరిపోతున్నాయి.
కరెంటు బిల్లు ఎక్కువ వచ్చేస్తుంది. ఎంత నెలకి రెండు వేలు మూడు వేలు రూపాయలు వచ్చేస్తుంది. ఈ కూలి పని చూస్తే ఒక రోజు ఉంటే రెండో రోజు ఉండదు. ఆకలేసినోడికి అన్నం దొక్కంతుంది.
గట్టిగా అడిగిన వాళ్ళు జీబులు ఎక్కిస్తుండ్రు, స్టేషన్లు తోస్తుండ్రు. ఇదే పాలన. జగనేశ్వర్ పోతాడు, బంగాళాఖాతం.
నరసింహరావు గారు, అంటే నిర్మాణ రంగం మీద ఆధారపడి ఏ ఏ రంగాలు పనిచేస్తున్నాయి, అలాగే జగన్ రాగానే ఉచితంగా ఇస్తున్నటువంటి ఇసుక విధానాన్ని ఎలా ధ్వంసం చేశారు, అది పేదల పాలిట ఎటువంటి ప్రభావం చూపించింది అసలు?
నిర్మాణ రంగం అనేది ఆర్థిక వ్యవస్థలో జీవనాడి లాంటిదండి. యాభై లక్షల మంది కార్మికులు దీని మీద ఆధారపడి ఉన్నారు. ముప్పై రెండు రకాల పనులు చేస్తారు. లేబరు, మేస్త్రి, పెయింటరు, ప్లంబరు, ఇట్లాంటి అన్ని రకాల పనులకి పనుల మీద ఆధారపడిన వాళ్ళు కూడా రాష్ట్రంలోనే యాభై లక్షల మంది కార్మికులు ఉన్నారు. అట్లాంటి రంగాన్ని కుదేలు చేశారు. ఇసుక మీద ఈరోజు యూనిట్ అంతా ఎనిమిది వేలు అయిపోయింది, ఆరు నుంచి ఎనిమిది వేలు. అంత పెట్టి కొనుక్కోవాలంటే సామాన్య ప్రజానీకం ఎవరికి కూడా ఈరోజు అవకాశం లేని పద్ధతిలో దాని మీద ఆధారపడినటువంటి కూలీలంతా నడి రోడ్డు మీద పడ్డారు. ఇరవై ఆరు మంది ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోయారు. జగన్ వచ్చిన రెండు వేల పంతొమ్మిది నుంచి అక్టోబర్ వరకు మళ్ళా తొవ్వేదాకా దాన్ని మొదలు పెట్టేదాకా ఆ కాలంలో ఇరవై ఆరు మంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారు. కోవిడ్ కాలంలో ఏం చేశారు? వెంటనే మీరు దరఖాస్తులు పెట్టండి, మీ బ్యాంక్ అకౌంట్లు ఇవ్వండి అన్నారు. మొత్తం బిల్డింగ్ వర్కర్లు అందరూ కూడా బ్యాంక్ అకౌంట్లు ఇచ్చారు. ఒక్కడికి ఒక్క పైసా ఇవ్వలేదండి. వసూలు చేసినటువంటి సెస్ పద్నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలు ప్రభుత్వం తనకి ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా వాడుకుంటూ ఉంది. అది గర్భ ప్రసూతి కానీ, చనిపోయినటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి యాక్సిడెంట్ క్లెయిమ్ కానీ ఏ ఒక్కటి కూడా ఇవ్వకుండా మేము ఇస్తున్నాం కదా జగనన్న ఇదని చెబుతున్నారు. వర్కరు డబ్బులు కట్టాడండి. ఐదేళ్లకి నూట పది రూపాయలు, నూట ఇరవై రూపాయలు రూపాయలు డబ్బులు కట్టాడు. సెస్ డబ్బులు ఉన్నాయి, ఇవి మా డబ్బులండి. బిల్డింగ్ వర్కర్ల డబ్బులు తినడానికి నీకేం హక్కు ఉందని నేను అడుగుతున్నాను.
జమలయ్య గారు, జగన్ సీఎం అవ్వకముందు అమరావతిలో ఇరవై నాలుగు గంటలు పనులు జరుగుతుండేవి. రాష్ట్ర వ్యాప్తంగా నిర్మాణ రంగం కూడా చాలా ఊపు మీద ఉంది. వేలాది మంది క్యాబ్ డ్రైవర్లు కూడా, చిరు వ్యాపారులకు అమరావతి పరిసరాలు ఎంతో ఉపాధి కల్పించాయి. అవన్నీ వైసీపీ రాగానే ఎలా ధ్వంసం అయ్యాయి?
ఉదాహరణ చెప్పాలంటే అమరావతి ప్రాంతంలో ఇరవై తొమ్మిది గ్రామాలు, ప్రధానంగా కీలకంగా మంగళగిరి ప్రాంతం ఆ ఏరియాలో ఉన్నది. నలభై ఐదు వేల మంది ప్రతిరోజు ఆ ప్రాంతాల్లో పనిచేసేవాళ్ళు. అదే కాకుండా అమరావతి ప్రాంతంలో ఆ రాజధాని ప్రాంతం కాబట్టి రోడ్లు నిర్మాణం విషయంలో కానీ, బిల్డింగులు కట్టే నిర్మాణం విషయంలో కానీ ప్రతి పనిలో ఇతర ప్రాంతాల నుంచి వచ్చి అక్కడ పని చేసుకుంటూ ఉపాధి పొందుతూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇసుక ఆఫ్ చేసడంతో పాటు సిమెంట్ కంపెనీలు ధరలు పెంచేసినాయి. ఒక్కొక్క బస్తా రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై రూపాయలు పెరిగినాయి. ఒకవైపు ఇసుక రావటంలా, రెండో వైపు సిమెంట్ ధరలు పెరిగిపోయినాయి. ఆ సమస్యను పరిష్కరించడంలోనే రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. కావాలనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉపాధిని హరించేసింది. ఉపాధి లేకుండా చేసి తన మీద ఆధారపడే పద్ధతుల్లో తైలాలు ఇస్తే వాళ్ళు పుచ్చుకునే పద్ధతుల్లో ఈ వ్యవస్థనంతా కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఈరోజు వైసీపీ ప్రభుత్వానికి ఉన్నది. అధికారంలోకి వచ్చే ముందు ఏం చెప్పాడు?
Right right right
Telugu Desam ప్రభుత్వం సంపద సృష్టించడం లేదు, ఉపాధి కల్పించట్లేదు, మాది హామీ ఉపాధి కల్పిస్తాం, పేద ప్రజలందరూ కూడా గ్యారంటీ కల్పిస్తామని చెప్పినటువంటి వైసీపీ ప్రభుత్వం తొలినాళ్ళలోనే ఘోరంగా విఫలమైందని చెప్పేసి స్పష్టంగా మనకి అనుభవం ద్వారా తెలుస్తూ ఉంది.
right Jamalaiah గారు, ఇసుక విధానం కారణంగా రాష్ట్రంలో వడ్రంగి పని వాళ్ళు పడ్డటువంటి ఇబ్బందులు ఒక్కసారి చూద్దాం.
మాకేం పనులే సరిగ్గా లేవు. ఏదో పూటకు పూటకి అప్పులు తెచ్చుకుని తింటా ఉన్నాం. పనులు జరక్క ఇసుక ఆడి ఆడ అయిపోయి రేట్లు అయిపోయి పెద్ద పెద్ద వాళ్ళు కట్టుకుంటారు కానీ చిన్నోళ్ళు ఎవరు కట్టడం లేదు కదా. చిన్నోళ్ళు కడితే కదా మాకు వచ్చేది పనులు.
మాకు మేలు చేస్తే కదా చెట్ల కింద లోన్లు బోన్లు కూడా ఇప్పికిపోతుండే, ఏడన్నా ఇళ్ళ స్థలాలు ఇప్పికిపోతుండే దానికి.
జగన్ వచ్చాడే కానీ మాకేం మేలు చేశాడు? అసలు మేలు చేసిందంటూ లేదు అసలు నాకు తెలిసి. అసలు ఏ దేనికి కూడా ఉపయోగం లేదు. వంద రూపాయలు వస్తువుకు పోయి రెండు వందలు చేరింది.
ప్రతి ఒక్క పేదవాడికి బతికే వసతి కల్పించాలి.
పెట్టుబడి తగ్గట్టు ఆదాయాలు లేవు, ఏమీ లేవు. అంత మాత్రం నెలకు ఒక రెండు మూడు లారీలు కోసుకుని ఒక లారీ కోసుకుంటున్నాం, జరిగిపోతూ ఉంది.
తాలిబుట్లు చేపిస్తాం మీ చేత, బంగారు పని వాళ్ళ చేత, కార్పెంటర్లను ఆదుకుంటాము, మిమ్మల్ని అందరినీ కార్పొరేషన్లు చేస్తాము, డబ్బులు ఇస్తాము, కాంప్లెక్స్లు కట్టిస్తామని చెప్పి చెప్పున్నారు. కానీ ఒకటి కూడా అందుబాటులోకి రాలేదు.
అసలు పనిముట్లు అసలు ఇచ్చిన వాళ్ళు ఎవరు ఉన్నారు? ఎవరు లేరు. ఏ సంవత్సరాల్లో ఏం లేదు.
ఆ పథకాలు ఈ పథకాలు అంటున్నారు కానీ ఏ పథకాలు పెట్టలా, అమలు చేయలే అసలుకి.
ఏదో వడ్రంగి పని వారు ఉపాధి లేక తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడంతో అసలు ఎంత అంటే ముందుకు పోతే నొయ్యి ఎరిగిపోతే గొయ్యిలా తయారైంది.
నరసింహరావు గారు, దశాబ్దాలుగా కార్మిక ఉద్యమాల్లో ఉన్నారు మీరు. చిన్న తరహా పరిశ్రమల మీద ఆధారపడినటువంటి కార్మికులు ఈ ప్రభుత్వం వచ్చాక ఎలా ఉపాధిని కోల్పోయారు? విద్యుత్ ఛార్జీల పెంపు కావచ్చు, అలాగే విద్యుత్ ఒప్పందాల వివాదం, కరెంటు ఛార్జీల పెంపు, కరెంటు కోతలు, ఇసుక కొరత, సిమెంట్ ధరల పెంపు, ప్రభుత్వ అసమర్థ విధానాలు, ఇవన్నీ అసలు పేదలందరికీ ఎలా శాపంగా మారాయంటారు?
రోజు రాష్ట్రంలో చిన్న తరహా పరిశ్రమల్లో పనిచేసేటువంటి కార్మికులు కూడా సుమారు యాభై లక్షలు ఉన్నారు. డెబ్బై నాలుగు షెడ్యూల్డ్ రంగాలు ఉన్నాయి. ఈ రంగాలన్నింటిలోనూ ప్రభుత్వం ఎంఎస్ఎంఈల గురించి చాలా గొప్పగా చెబుతుంటారు. ఆటో నగర్లో మీరు ఎక్కడికైనా వెళ్ళి అడగండి, ఏ ఆటో నగర్లోనైనా అందులో ఈరోజు ఇరవై పర్సెంట్ కంటే పరిశ్రమలు నడుస్తున్నాయా, ఎందుకు నడవట్లేదు కనుక్కోండి. అనేక పేర్లతోటి విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచారు. ఇస్తానన్నటువంటి సబ్సిడీలు ఇస్తానని గతంలో అగ్రిమెంట్ చేసిన స్పిన్నింగ్ మిల్స్ తీసుకోండి. రాష్ట్రంలో ఐదు లక్షల మంది స్పిన్నింగ్ మిల్స్లో పనిచేస్తున్నారు. దాదాపు అన్నీ మూతపడ్డాయి. మిగిలినటువంటి ఆటో నగర్లు అన్నీ కూడా విద్యుత్ ఛార్జీలు భరించలేక దివాళా తీసినటువంటి పరిస్థితి అనేటువంటిది ఏర్పడింది. కార్మికులు ఆటో నగర్ దగ్గర నుంచి చిన్న వెల్డింగ్ షాపుల దగ్గర నుంచి ఈరోజు ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. వాటన్నిటిని కూడా ఈరోజు ప్రభుత్వం యొక్క విధానాల వల్ల, ముఖ్యంగా విద్యుత్ విధానం వల్ల చాలా తీవ్రమైనటువంటి నష్టం అనేటువంటి జరిగింది. దాన్ని రోజు రోజుకి విపరీతంగా పెరగడం అనేటువంటిది సామాన్యులు కూడా భరించలేని పరిస్థితులు. ఈరోజు యూనిట్ ఎనిమిది రూపాయలు పది రూపాయలు ఇప్పటికే చేరినటువంటి పరిస్థితి అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. షుగర్ ఫ్యాక్టరీలు ఉదాహరణకు ఆరు షుగర్ ఫ్యాక్టరీలు మూసారు. Jute mill, Chittivalasa jute mill, Avanthi Srinivas గారు ఏ ఒకేసారి ఐదేళ్లలో కార్మిక శాఖ మంత్రి ఒకేసారి జయరాం ఒకేసారి వచ్చినటువంటిది విశాఖపట్నం చిట్టివలస జూట్ మిల్ మూసేయడానికి. తర్వాత ఆ రకంగా జూట్ మిల్లు అన్నీ మూతపడ్డాయి. విజయనగరం జిల్లా బొత్స సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో ఉన్నటువంటి అన్నీ కూడా రియల్ ఎస్టేట్కి స్థలాలు అమ్ముకోవడం కోసం వాళ్ళు అన్నీ మూసారు. వంద కోట్లు పెడితే మీకు ఆరు వేల మంది పనిచేసేవాళ్ళు, ఒక జూట్ మిల్ ఐదు వేలు ఆరు వేల మంది పనిచేసేవాళ్ళు. హండ్రెడ్ టన్స్ వంద టన్నులు రోజుకు ఉత్పత్తి అనేటువంటి జరుగుతుంది. దాన్ని ఈరోజు అవసరం ఉంది. బ్యాగులు లేక ధాన్యాన్ని నింపలేక కూడా ఈరోజు ధాన్యం ప్రొక్యూర్మెంట్ ఆగిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ వాటన్నిటిని మూసారు. అట్లాగే ఈరోజు మిగ పంచదార ఫ్యాక్టరీలు మూసారు. ఆరు పంచదార ఫ్యాక్టరీలని మూసేస్తూ ఒకే జీవో ఇచ్చారు. అనకాపల్లి దగ్గర నుంచి కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీలు ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటిని మూసారు.
అట్లా కోఆపరేటివ్ రంగం అనేటువంటిది ఆనాడు రైతులు త్యాగం చేసి తలా రూపాయ రెండు రూపాయలు అలాగే ఇంట్లో బంగారం కూడా అమ్ముకొని అనకాపల్లి లాంటి షుగర్ ఫ్యాక్టరీ చరిత్రగానే మనం చూసినట్లయితే రైతులు త్యాగంతో నిర్మించినటువంటి షుగర్ ఫ్యాక్టరీల్ని ఈరోజు ప్రభుత్వం స్థలాలు కొట్టేయడం కోసం వాటిని మొత్తం మూసేయడం అనేటువంటి జరిగింది. రాష్ట్రంలో ఈరోజు షుగర్ ఫ్యాక్టరీలు అనేది లేకుండా పోయినాయి, జూట్ మిల్ అనేటువంటిది లేకుండా పోయినాయి, స్పిన్నింగ్ మిల్లు, టెక్స్టైల్ మిల్స్ అనేటువంటిది అత్యధిక మూతపడిపోయినాయి. ఇక మరి ఏ రకంగా పారిశ్రామికంగా నేను అభివృద్ధి చేశాను, అభివృద్ధి చెందుతుందని చెప్పి చెప్పడం అనేది పంచ మోసం. ఈరోజు ఎంఓయూలు పదమూడు లక్షలు పన్నెండు లక్షల కోట్లు చేయడం అనేటువంటిది కాగితాల మీదే తప్ప నాలుగు గీసుకోవడానికి కూడా ఆ ఒప్పందాల కాగితాలు అనేటువంటి పనికిరాదు.
Right
అందుకని ఎంఎస్ఎంఈలే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి చిన్న తరహా పరిశ్రమలు కానీ, అందులో పనిచేసేటువంటి కార్మికులు కానీ వాళ్ళకి పెంచాల్సినటువంటి జీతభత్యాలు పెంచడానికి కావాల్సిన కనీస వేతన సలహా బోర్డు కూడా ఇలా. అందుకని ఈరోజు అన్ని చోట్ల కూడా కార్మిక వర్గం పెద్ద ఎత్తున తిరుగుబాటు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. వలస వెళ్ళినటువంటి వాళ్ళ కష్టాల గురించి మనం చెప్పడానికి అలువుగానటువంటి పరిస్థితి.
right Jamalaiah గారు, పేదలందరికీ బటన్ నొక్కాలని సీఎం చెబుతున్నారు. అసలు బటన్ నొక్కిందెంత, వారి నుంచి వివిధ రూపాల్లో తిరిగి బొక్కిందెంత? ఆ మాత్రం లెక్కలు తెలియని అమాయకులు అంటారా ప్రజలు?
ముఖ్యమంత్రి గారు ఈ ఎన్నికల్లో ప్రచారం చేస్తూ వాడవాడ తిరుగుతూ ఈ రాష్ట్రంలో ప్రజల సంక్షేమానికి రెండు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు బటన్ నొక్కాను, ప్రజలు తీసుకున్నారు, పేదలు వాళ్ళందరూ ఆనందంగా ఉన్నారు, సుభిక్షంగా ఉన్నారు చెప్తున్నాడు. చాలా హాస్యాస్పదం. ప్రజలేమి లెక్కలు తెలియని వాళ్ళు కాదు, ప్రజలకు చాలా లెక్కలు తెలుసు. ఆ లెక్కలేంటో రేపు ఎన్నికల్లో కూడా చూపిస్తారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో మద్య ఆదాయము పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు ఉంటే ఈరోజు ముప్పై వేల కోట్ల రూపాయలు. అంటే ఐదేళ్ల కాలంలో దాదాపు ఒక రకంగా చెప్పాలంటే లక్ష యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఈరోజు ఆదాయం వస్తుంది. నాణ్యతమైనటువంటి మద్యం కూడా కాకుండా జే బ్రాండు అంటే ఒక రకం చెప్పాలంటే నాసి రకమైనటువంటి మద్యాన్ని సప్లై చేసి లక్షల కోట్ల రూపాయలు దిగమింగింది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఆ జగన్మోహన్ రెడ్డి గారి అనుయాయులు కూడా ఇక్కడ కోట్ల రూపాయలు సంపాదించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ మద్యం తాగటం వల్ల ప్రజలు వాళ్ళ యొక్క శక్తి నిర్వీర్యమైపోతూ ఉంది, మతిస్థిమితం కోల్పోయారు, అనారోగ్యానికి గురయ్యారు. దానివల్ల తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవటం కోసం నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు ఈ మద్యప్రియులు. ఎంత అన్యాయం అంటే తాగబోపిచ్చి డబ్బు సంపాదించి మరో రూపంలో ఈ ప్రజలు అనారోగ్యానికి గురైతే వాళ్ళు ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం వెచ్చించింది నలభై నాలుగు వేల కోట్లు. అంటే దాదాపు ముప్పై లక్షల మంది ఈరోజు ప్రజలు, కూలీలు, పేదవాళ్ళు బానిసలయ్యారు. పన్నెండు లక్షల మంది అనారోగ్యానికి గురైపోయి ఉపాధి కోల్పోయారు. అంటే వాళ్ళు తాగడం ద్వారా వచ్చిన ఆదాయం కానీ, అనారోగ్యం గురయ్యి ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం వెచ్చించిన డబ్బుల విషయంలో కానీ, తాము ఉపాధి కోల్పోయి వీధిని పడి, అంటే ఒక రకం చెప్పాలి, నర్రం, నాడి, బుద్ధి, కండ అంతా కోల్పోయి ఉపాధి దెబ్బతినిపోయి నిరాశ్రయులైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గుండాలా?
Right
ప్రజల్ని మద్యం మత్తులో ముంచి నేను సంక్షేమానికి నిధులు కేటాయిస్తున్నామంటే ఎంత హాస్యాస్పదం, ఎంత దుర్మార్గం. దాదాపు మూడు లక్షల పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రజల దగ్గర పిండి ఈరోజు మేము రెండు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయల ప్రజల సంక్షేమానికి ఇచ్చామంటే ఇంకా ఈ ప్రజలు మద్యం సేవించడం ద్వారా ప్రభుత్వం దగ్గర ఉన్న ఆదాయం నలభై నాలుగు వేల కోట్లు ఉన్నది. అంటే ఈ ప్రభుత్వం తీసుకున్నదంతా అంటే గుప్పుడు పెట్టి దోసుడు దబ్బడం అంటే ఇదే. అంతేకాదు, పెట్రోల్ ధరలు, diesel ధరలు, కరెంటు ధరలు, ఆర్టీసీ ధరలు, గ్యాస్ సిలిండర్ ధరలు, అదేవిధంగా నిత్యావసర వస్తువుల ధరలు ఎన్ని పెరుగుతూ ఉంటుంటే ఏ రోజైనా రాష్ట్ర ప్రభుత్వం దాన్ని సమీక్షించి ధరలను కంట్రోల్ చేసే విషయంలో కానీ, అదేవిధంగా నిఘా కమిటీలు వేసి కానీ ఆ ధరలు తగ్గించే విషయంలో ఎక్కడన్నా పరిశీలించిందండి?
right
ఎక్కడన్నా ఒక చర్య తీసుకుందా? లేదు.
right
ఎంతవరకు ప్రజల దగ్గర నుంచి గుంజుకునే ప్రయత్నం, ప్రజల దగ్గర నుంచి లాక్కునే ప్రయత్నం చేసి ప్రజలు నిర్వీర్యం చేసింది.
ఇప్పుడు పదివేల రూపాయలు పంపించేదంటే అది అందరికీ లైసెన్స్ ఉండే వాళ్ళకి పంపిస్తున్నారు, అందరికీ రావట్లేదు, కొందరికే వస్తూ ఉంది. ఫోటో కొట్టి ఫైన్లు వేస్తూ ఉన్నారు. ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు, వెయ్యి రూపాయలు ఫైన్ వేస్తే ముప్పై ఐదు రూపాయలు ఎక్కువ కట్టాలి, ఐదు వందలు వేసినా ముప్పై ఐదు రూపాయలు. ఈ మాదిరిగా ఫైన్ల పైన కూడా ఫైన్ పడతా ఉంది.
పదివేలు వేస్తున్నారు. ఇన్సూరెన్స్ రెండు వేల మూడు ఏడు వందల యాభై రూపాయలు ఏమో ఉంది. ఇప్పుడు ఇన్సూరెన్స్ మీకు ఎనిమిది వేల ఐదు వందలు వేయన్నారు. ఎఫ్సీ చేయాలంటే సంవత్సరానికి ఒకసారి పదహైదు పదహైదు వేలు ఉంటే సరిపోతుంది పోయినసారి ముందు. ఇప్పుడు ఎఫ్సీ చేయాలంటే ఇరవై ఐదు ముప్పై వేలు దాకా అవుతుంది. ఏమి ఇచ్చినట్టు మాకు?
సొంత ఇల్లు ఉండాలంట, కరెంటు బిల్లు ఉండాలంట, ఇవన్నీ చెప్తుంటారు. మనకి బాడగ ఇల్లే, మనకేముండదు. నేను వదిలేసాను దాన్ని, దాన్ని పెట్టుకొని ఏమి పెట్టించుకునేది లేదు.
వాళ్ళు ఇచ్చినది అయితే పదివేలు కనపడతా ఉంది. ముప్పై ఫైన్లు కట్టినా, ముప్పై నలభై ఫైన్ల వరకు తెలుసు. ఒక ఐదు వేల రూపాయలు ఫైన్లు కట్టిన.
ఆటో డ్రైవర్ల నుంచి కార్మికుల గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. ఏది మాట్లాడినా మేము వాహన మిత్ర వేస్తున్నాను, అమ్మఒడి వేస్తున్నాను, అయ్యి వేస్తున్నాను, ఇవి వేస్తున్నాను అంటున్నాడు. అవి వేసినా కూడా దాని వారం మా దగ్గర తీసుకుంటున్నాడు.
చంద్రబాబు హయాంలో అరవై రూపాయలు ఉండేదండి డీజిల్, ఇప్పుడు వంద రూపాయలు. ఒక్కో రోజు నూట రెండు రూపాయలు, నూట మూడు రూపాయలు కూడా చేస్తున్నారు. అలా రెండు వందలైనా సచ్చినట్టు వేయించవలసిందే.
నరసింహరావు గారు, అంటే వాహనమిత్ర పేరుతో ఆటో డ్రైవర్లకు ఇచ్చిందెంత, అసలు పెట్రోల్ ఛార్జీలు, చలాన్లు, గోతుల రహదారుల కారణంగా వారిపైన పడిన భారం ఎంత అంటారు?
వాహనమిత్ర అనేటువంటిది ఒక పెద్ద బోగస్ కార్యక్రమం అండి. ఓనర్ అయినటువంటి వాళ్ళకే అది చెందుతుంది, ఓనర్ కమ్ డ్రైవర్. అందుకని ఓనర్గా ఉన్నవాళ్ళు డ్రైవర్లు కాని వాళ్ళు కూడా ఉంటారు. అట్లాగే ఓనర్ కమ్ డ్రైవర్ అయినటువంటి వాళ్ళు మొత్తం డ్రైవర్లు ఎంతమంది ఉంటారు? ఐదు శాతం ఉంటారు. అట్లాంటి వాళ్ళకి తొంభై ఐదు శాతం ఇవ్వకుండా ఎగ్గొట్టి లక్షల మందికి ఇవ్వకుండా పేదవాళ్ళకి ఇవ్వకపోవడం అనేటువంటి ఒకటి. రెండోది, నువ్వు ఇచ్చింది ఎంత, అట్లాగే వాళ్ళ దగ్గర పుచ్చుకున్నది ఎంత. జరిమానాలు విపరీతంగా పెంచారు.
పది రెట్లు పెంచారు. ఇది క్యుములేటివ్ ఎఫెక్ట్. అన్ని రకాలైనటువంటి భారాలు పెరుగుతాయి. రవాణా లేకుండా ఏది జరగదు. అన్ని వస్తువుల ధరలు పెరుగుతాయి. ఆటోలు వేసుకునే వాళ్ళు ఆటోలు వదిలేసుకోవాల్సిన పరిస్థితి. కొన్ని చోట్ల జరిమానాలు ఆటోలు వదిలేసుకున్నారు. నువ్వు మినిమం వేజెస్ని పెంచలా. డెబ్బై నాలుగు షెడ్యూల్ నేను ఇందాక చెప్పాను. అన్ని రకాల కార్మికులు ఉన్నారు, కళాశీలు, ఇట్లాంటి వాళ్ళ అందరికీ కూడా నీకు ఎవరికి ఏమి చేయలే. అలాగే నీ యంత్రాంగం అనేటువంటిది అట్టర్ ఫెయిల్యూర్, లేబర్ డిపార్ట్మెంట్ అనేటువంటిది లేదు.
Right
ఈరోజు పెద్ద పోరాటాలు జరుగుతున్నాయి, ఎవడు జోక్యం చేసుకునే వాళ్ళే లేరు. రాష్ట్ర జోక్యం చేసుకోకపోవడం అంటే ఏమిటి? నువ్వు స్టేక్ హోల్డర్, మేము కలిసినప్పుడు కూడా చెప్పావు, నీకు హక్కు ఉంది, మా హండ్రెడ్ పర్సెంట్ వాడదే, వాటాలు కాదు. నువ్వు భూమి ఎవరిచ్చారు, నీళ్ళు ఎవరిచ్చారు, కరెంట్ ఎవరిస్తున్నారు?
right
అందుకని వీటన్నిటితో సంబంధం లేకుండా నువ్వు స్టేక్ హోల్డర్ కాదు, నాకేం సంబంధం లేదని స్టీల్ ప్లాంట్ వదిలేసి, గంగవరం వదిలేసి, గంగవరాన్ని ఎందుకు ఒత్తిడి చేయవు నువ్వు? గంగవరం యాజమాన్యాన్ని ఒత్తిడి చేసి ఇరవై నాలుగు గంటలు నడిపిన అసలు కార్మికుల సమస్య అనేది చిన్న సమస్యలు, అది అసలు సమస్యలే కాదు.
right
కానీ అలాంటి దాన్ని కూడా నువ్వు ఎందుకు జోక్యం చేసుకోవడం లేదు? నీ పారిశ్రామిక విధానం ఏమిటి?
జమలయ్య గారు, అంటే పేదల కడుపు నింపడానికి పెట్టినటువంటి పౌర సరఫరాలు, రేషన్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది అసలు? రేషన్పై సరుకుల పంపిణీ ఎలా ఉంది రాష్ట్రంలో?
సన్న బియ్యం ఇస్తామన్నారు, నాణ్యమైన బియ్యం ఇస్తామన్నారు. అది కూడా పది కేజీల చొప్పున సంచులు ఏర్పాటు చేసి ఇస్తామన్నారు. అంతేకాకుండా మేము వాహనాలు దానికి వంద కోట్లు ఖర్చు పెట్టారు సంచుల కోసం. రెండోది ఇంటికింటికి డోర్ డెలివరీ చేస్తామని వాహనాలు ఏర్పాటు చేశారు. దానికి ఒక రెండు వందల యాభై కోట్లు నెలకి ఖర్చు పెడతామన్నారు. సంవత్సరానికి వెయ్యి కోట్ల దాకా ఖర్చు అవుతూ ఉన్నది. కానీ ఆచరణకు వచ్చిన తర్వాత మొదటిసారి ఆ సంచులు ఇచ్చారు. నాకు తెలిసి మాకు కూడా వైట్ రేషన్ కార్డు ఉంది, నాకు ఇంతవరకు ఒక సంచి కూడా ఇవ్వలేదు. ఆ పది కేజీలు తీసుకొచ్చి మరి ఏమైపోయినాయో తెలియదు. సంచులు కోట్ల రూపాయలు ఆ సంచులు తయారు చేసే కమిషన్ ఏజెంట్లకి డబ్బులు మిగిలాయి. ఆ ద్వారా ప్రభుత్వాన్ని కూడా ముడుపులు ముట్టాయి. అదేవిధంగా వాహనాలు కొనుగోలు చేసే విషయంలో కూడా కోట్లాది రూపాయలు చేతులు మారాయి, డబ్బులు ముడుపులు ముప్పాయి. సరే, ఇస్తున్నది ఏమిటి? అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో రెండు కేజీలు కందిపప్పు ఇచ్చేవాళ్ళు, కేజీ దాకా పంచదార ఇచ్చేవాళ్ళు, బియ్యం మనిషికి ఐదు కేజీల చొప్పున ఇచ్చేవాళ్ళు, గోధుమ పిండి ఇచ్చేవాళ్ళు, శనగలు ఇచ్చేవాళ్ళు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రారంభంలో కందిపప్పు కిలో ఇచ్చారు, తర్వాత దాన్ని ఎత్తేసారు. పంచదార అరకిలో అన్నారు, అది వచ్చిద్దో రాదో కూడా ఎవరికి తెలియదు. కరోనా టైంలో కొంత శనగలు ఇచ్చారు, అది పోయింది. గోధుమ పిండి ఎట్టుందో కూడా తెలియదు, ఆ పామ్ ఆయిల్ ఎలా ఉందో కూడా తెలియదు. వరం చెప్పాలంటే వైసీపీ ప్రభుత్వంలో రే ప్రజా పంపిణీ వ్యవస్థ అంటే బియ్యం తప్ప రెండు ఒకటి కాదు. ఆ బియ్యం కూడా డెబ్బై శాతం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, ముప్పై శాతం ఈయన ఇచ్చేది.
రైట్
ఏంటంటే ఈయన ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రజలకు ఇచ్చింది ప్రజల కడుపులు నింపటానికి, ప్రజలకి పౌష్టికాహారం అందించడానికి, ప్రజలు ఆరోగ్యంగా ఉండటానికి, ప్రజలు బాగా ఉండటానికి చేసినటువంటి చర్య హస్త వ్యవస్థము ఒకరు చెప్పాలంటే ప్రజా పంపిణీ వ్యవస్థ నిర్వీర్యం చేసింది.
Right
అంతేకాకుండా రంజాన్ సందర్భంగా ఇచ్చే తోపా కానీ, సంక్రాంతి కానుక కానీ, క్రిస్మస్ కానుక మూడింటి కూడా ఒక్కటి కూడా ఇవ్వకోకుండా ద్రోహం చేసి అన్యాయం చేసినటువంటి పరిస్థితి ఈరోజు ప్రజా పంపిణీ వ్యవస్థ ఉంది. నిత్యావసర వస్తువుల ధర కూడా పెరిగిపోయినాయి, ఎక్కడా కంట్రోల్ చేసే విధానం లేదు.
right
ప్రజా పంపిణీ వ్యవస్థని బలపరచడం కాకుండా బలహీనం చేసింది అనేది మనకు అర్థమవుతా ఉంది.
జగన్ ఐదేళ్ల పాలనపైన మరికొందరి శ్రమజీవుల అభిప్రాయాలను ఒక్కసారి చూద్దాం.
ఖర్చు పెరిగింది, ఆదాయం తగ్గింది, పనులు లేవు, ఇసుక లేదు, అన్నీ పెరిగినాయి. ఒక్క వస్తువు అనే కాదు, అన్ని రేట్లు పెరిగినాయి. కొంతనే లేదు అసలు.
ప్రభుత్వం పథకాలు ఏవొచ్చినా కూడా మా దాకా రావట్లేదు. డ్వాక్రా గృహ మహిళలు కానీ అందరు కానీ వేశారన్నారు, మాకైతే ఏం పడలేదు. ఇద్దరం వచ్చి మేము కాయలు అమ్ముకుంటున్నా, ఈ పనులు చేసుకుంటున్నా, రోడ్డు మీద బతుకు తెరువు పెట్టుకుంటున్నా కూడా జరగటం కూడా మాకు కష్టంగానే ఉందండి.
రోడ్డు మీద చిన్న చిన్న వ్యాపారాలు మొత్తం బాగా దెబ్బతిన్నాయి. అసలు కూలి కూడా రావట్లే ఇవాళ. ఇంతకుముందు పరిస్థితి వేరు, ఇప్పుడు వేరు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అబ్బాయి ముప్పై ఐదు వేలు నలభై వేలు ఫీజు, బుక్స్ అని అవన్నీ మళ్ళీ ఆటోకు రాను పోనని దాదాపు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అంటే లక్ష రూపాయల పైన అవుతున్నాయి.
చెత్త పన్ను, ఇంటి పన్ను మొత్తం అన్నీ బ భయంకరంగా వేసాడు. మందు రేటు ఏమో క్వార్టర్ డెబ్బై రూపాయలు ఉండేది, రెండు వందల ఇరవై రూపాయలు నులుగుతున్నాడు. అన్ని రేట్లు విపరీతంగా పెంచాడు. ఇవాళ పద్దెనిమిది రూ పద్దెనిమిది వందల రూపాయలు అయింది పాతి కిలోల బియ్యం వచ్చి. సామాన్యుడికి ఏది అందుబాటులో లేదు. కరెంటు బిల్లు ఇదివరకు రెండు వందలు వచ్చేది, ఇప్పుడు పదిహేను వందలు రెండు వేలు వస్తుంది. పథకాలు ఏమి ఇచ్చాడు? పిల్లలకు ఫీజు అన్నాడు, బటన్ నొక్కాను అన్నాడు, వేయలేదు. కాలేజీ వాళ్ళు ఇప్పుడు ఎగ్జామ్స్ రాయాలంటే మీరు డబ్బులు కడితేనే రాయిపిస్తానంటున్నారు. గవర్నమెంట్ మాకు వేయలేదు, మీరు వస్తే తీసుకోండి, మా ఆయన వేయడు, మా మీరు కట్టవలసిందే అన్నాడు. సార్ ఈడు వచ్చాడు అనుకో ఆంధ్రప్రదేశ్ వదిలేసి వెళ్ళిపోవటమే ఇంకా.
నరసింహరావు గారు, అంటే ఏపీలో అసంఘటిత రంగంలో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏమిటి? జగన్ ప్రభుత్వం వల్ల వాళ్ళకి మేలు జరిగిందా, నష్టం జరిగిందా?
అసంఘటిత రంగం అంటే ఆర్గనైజ్ సెక్టార్లో కనీసం వాళ్ళకి అదనంగా రాకపోయినా కూడా ఉన్నదానితో ఇబ్బందులతోటైనా బతకగలిగిన పరిస్థితి ఉంది. అసంఘటిత రంగంలో ఏ రోజుకు ఆ రోజు పనులు దొరకాలి. పనులు దొరకడం అనేది ఇప్పుడు వీరు తీసుకున్న అనేక విధానాల వల్ల ఉన్న పనులు పోయినాయి. రెండోది, పని దొరికినా కూడా అందులో వచ్చేటువంటి ఆదాయం అనేటువంటి తగ్గిపోయింది. ఉదాహరణ హమాలీలు, రాష్ట్రంలో ఐదు లక్షల మంది హమాలీలు ముఠాలు పనిచేసేట వ్యాపారం తగ్గిపోతే వాళ్ళకి వాళ్ళ మీద ఎంత ప్రభావం ఉంటుంది. వాళ్ళకి ఇదివరకు చేసేటువంటి పనులు సగము మూడో వంతో ఎక్కడో ఊరి చివరికి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి, రకరకాలైనటువంటి ఇబ్బందులు. పోనీ అయిన తర్వాత వీళ్ళందరికీ అసంఘటిత రంగంలో తర్వాత ఏదైనా గ్యారంటీ ఉందంటే లేదు. వాళ్ళకేం పెన్షన్ ఉందా? వాళ్ళు ఏం ప్రావిడెంట్ ఫండ్ ఉందా? వాళ్ళకి ఏ రకమైనటువంటిది లేదు. నరకం అనుభవించాల్సినటువంటి పరిస్థితి. వృద్ధాప్యంలో వయసులో ఉన్న టైంలో ఏదో చోట బయటకైనా వెళ్ళి బతకడానికి అవకాశం ఉంటే చదువుకున్న వాళ్ళ పరిస్థితి అధ్వానంగా ఉంది. ఇది వరకు ఇట్లాంటి అసంఘటిత రంగం ముఠా వర్కర్లు కానీ, బిల్డింగ్ వర్కర్లు కానీ, లేదా స్పిన్నింగ్ మిల్లు కానీ, హోటల్స్ కానీ ఇట్లాంటి వాటిల్లో ప్రభుత్వం జోక్యం చేసుకొని వాళ్ళకి ఏదన్నా అన్యాయం జరుగుతుందంటే జూట్ మిల్ వర్కర్స్ కానీ ముఖ్యమంత్రులతో మాట్లాడేవండి. ఎనిమిది గంటలు పని, ఎనిమిది గంటలు విశ్రాంతి, ఎనిమిది గంటలు దినచర్య అని ఒక సైంటిఫిక్ సూత్రం మనిషి జీవన ప్రమాణాన్ని నిలబెడుతుంది. కానీ అవన్నీ ఏమీ లేకుండా ఈరోజు ఎన్ని గంటలు పనిచేస్తున్నాడు అనేటువంటి లెక్క లేదండి. ఒక మనిషికి పని కల్పిస్తే నలుగురిని పోషించేటువంటి స్తోమత అనేటువంటిది ఉంది.
Right
కానీ పని కల్పించకపోవడం కానీ, అసంఘటిత రంగంలో వాళ్ళకి అతి తక్కువ జీతాలు ఇవ్వడం వల్ల కానీ బ్రతకలేని పరిస్థితి వచ్చింది.
right Jamalaiah గారు, నరసింహరావు గారు ఒక్క నిమిషం. జమలయ్య గారు, అంటే కరువు వలసల ప్రభావం పేదల మీద ఎలా ఉంది? అసలు పేదలకు పని గ్యారంటీ ఇచ్చేటువంటి ఉపాధి హామీ పథకాన్ని గత ప్రభుత్వం సమర్థంగా అమలు చేస్తే ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు, పంట కుంటలు వేసింది, కేంద్రం అవార్డులు కూడా ఇచ్చింది దానికి. మరి ఈ ప్రభుత్వం ఆ నిధుల్ని ఎలా వాడుకుందంటారు?
మన రాష్ట్రంలో నిర్మాణ రంగంలో ఉపాధి దొరుకుతున్న నేపథ్యంలోనే రాజధాని మూడు ముక్కలు చేశాననడంతోనే చాలా ప్రాంతాల్లో నిర్మాణ పనులు ఆగిపోయాయి, అస్తవ్యస్తం అయిపోయింది. కరువు విలయతాండం చేస్తూ ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో పరిశీలిస్తే దాదాపు నాలుగు వందల యాభై మండలాల్లో కరువు ఏర్పడింది దాదాపు. కానీ అనేక సంఘాలు పోరాటం చేసి కరువు మండలాలు ప్రకటించమంటే కేవలం నూట మూడు మండలాలు ప్రకటించి చేతులు దులుపుకుంది. రబీలో దాదాపు ఒక రకంగా చెప్పాలంటే ఎనభై నాలుగు మండలాలు మాత్రం ప్రకటించింది. అంటే వైసీపీ ప్రభుత్వ ఐదేళ్ల కాలంలో ఒక కోటి ముప్పై లక్షల ఎకరాలు సాగు పడలేదు, వేసినా కానీ పంట పండలేదు. అందువల్ల మన రాష్ట్ర వ్యవసాయక రాష్ట్రం, ఎక్కువ మంది డెబ్బై శాతం వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తుంటారు. వ్యవసాయం దెబ్బతింటే కూలీలు కూడా పని దొరకదు, వలసలు పోయే పరిస్థితి. అంటే కరువు అనేది వస్తే కరువు వలసలు అనేవి కవల పిల్లలు, ఈ రెండు ప్రభావితం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మన రాష్ట్రంలో కరువు వల్ల ఈరోజు రాయలసీమ ప్రాంతం కానీ ఉత్తరాంధ్ర ప్రాంతం కానీ అనేక ప్రాంతాల్లో ఈరోజు అటు మద్రాసు, బెంగళూరు, హైదరాబాదు, బొంబాయి ఇటు ప్రాంతాలకు వలసపోతా ఉన్నారు. ఆ కరువు వచ్చినప్పుడు ఆ కరువు నివారణ చర్యలు చేపట్టడంలో కానీ, ఆ కరువు ప్రభావం వల్ల నష్టపోతున్న వ్యవసాయ కార్మికులకి పని వాళ్ళు కల్పించడంలో కానీ, పని గ్యారెంటీ చేయటంలో కానీ ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. ఇప్పటికైనా ఆలోచన చేయాల్సిందేనంటే ఈ వైసీపీ ప్రభుత్వ విధానాల వల్ల కరువు సమస్య వచ్చినా, నిర్మాణ రంగంలో పనులు ఆగిపోవటం వల్ల ఉపాధి కోల్పోయినటువంటి నేపథ్యంలో వాళ్ళకి పని గ్యారెంటీ కల్పించే విధానాలు రావాలి. అదే సందర్భంలో వాళ్ళకి నిత్యావసర వస్తువులు సకాలంలో అందించే విధానం రావాలి. అదేవిధంగా వాళ్ళకు ఉపాధి కల్పించే విధానం కావాలి. అదేవిధంగా విద్య, వైద్యం, ఉపాధి రంగాల్లో వాళ్ళకి మంచి కల్పించే రంగంలో కావాలి. కాబట్టి ఈ ఈ రంగాల్లో ఈ ప్రభుత్వం విఫలమైంది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని సాగనంపటానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు. మనం అంటాం కాదు, ప్రజలే సంసిద్ధంగా ఉన్నారు, ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వానికి సాగనంపే పద్ధ పనిలో ప్రజలు సంసిద్ధ కావాలని చెప్పేసి మీ సందర్భంగా ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
రైట్ రైట్ నరసింహరావు గారు, అంటే చివరిగా చెప్పండి, పేదలకు నిజంగా మంచి జరిగితేనే నాకు ఓటేయండి అని సీఎం అంటున్నారు కదా, మరి వారు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారా?
పేద ప్రజలు ఈసారి ప్రభుత్వం సంగతి ఏంటో తేల్చుకోవాలనుకుంటున్నారు. మోసపోయామని ఐదేళ్ల ఐదేళ్ల రాజశేఖర రెడ్డి గారిని వాడు ఆయన పథకాలు చూసే ఆయన కొడుకు అనే సానుభూతితోటి ఆయనకు అధికారం ఇచ్చారు. కానీ ఐదేళ్లలో ప్రజలకి పూర్తి విశ్వాసం అనేటువంటి వాళ్ళ విశ్వాసం కోల్పోవడం అని జరిగింది. ముఖ్యంగా కష్టజీవులు, కష్టపడేటువంటి వారు పూర్తి వ్యతిరేకంగా ఉన్నారు. ఈ ప్రభుత్వం పతనాన్ని అంతు చూడడానికి సిద్ధంగా ఉన్నారు అనేటువంటిది అందరికీ అర్థమవుతున్న విషయం.
ధన్యవాదాలండి నరసింహరావు గారు, అలాగే జమలయ్య గారు pratidhwani చర్చా కార్యక్రమంలో పాల్గొన్నందుకు. ఇది నేటి pratidhwani. నమస్కారం.